Welcome to New Tv Telugu. Tholi Prema, Sir, Lucky Bhaskar వంటి సినిమాలతో దర్శకుడు వెంకీ అట్లూరి తెలుగు ప్రేక్షకుల్లో మంచి పేరు సంపాదించుకున్నారు. ప్రస్తుతం తమిళ హీరో సూర్యతో కొత్త ప్రాజెక్ట్ చేస్తున్నారు. ఇది సూర్య 46 వర్కింగ్ టైటిల్ తో ఈ సినిమాను తెరకెక్కిస్తున్నారు. ఇది పూర్తిగా ఫ్యామిలీ ఎంటర్టైనర్ మూవీ. ప్రస్తుతం ఇది తొలి దశ షూటింగ్ లో ఉంది. ఈ క్రమంలో ఆయన టాలీవుడ్ స్టార్ హీరో అక్కినేని నాగ చైతన్యపై ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు.
తాజాగా జరిగిన ఓ మీడియా సమావేశంలో డైరెక్టర్ వెంకీ కొన్ని ఆసక్తికర విషయాలు షేర్ చేసుకున్నారు. అది నాగ చైతన్యపై కామెంట్స్ అవడం వల్ల అందరి దృష్టి ప్రత్యేకంగా దీని మీద పడింది. అయితే అతను ఏ కథ రాసినా ముందు నాగ చైతన్యకే చెప్తానని ఆయన అన్నారు. ఇప్పటి వరకు వెంకీ 5 సినిమాలు తెరకెక్కించారు. ఈ క్రమంలో ఈ 5 సినిమా కథలను నాగ చైతన్యకే మొదట వినిపించినట్లు తెలిపారు. కానీ ఈ ఇద్దరు మాత్రం ఇప్పటి వరకు ఒక్క సినిమా కూడా చేయలేకపోయారు. మరి చైతుతో సినిమా ఎందుకు చేయలేదు? మరి ఇద్దరూ కలిసి సినిమా తీయకపోవడానికి కారణం ఏమిటని ప్రశ్నించగా చైతుకి తనకు మధ్య షెడ్యూలింగ్ విభేదాలు, ప్రాక్టికల్ సమస్యలు అడ్డుగా వచ్చాయని స్టార్ డైరెక్టర్ పేర్కొన్నారు. అయితే తమ కాంబినేషన్లో ఫ్యాన్స్ సినిమా ఆశించవచ్చని వెంకీ తెలిపారు. దీంతో వీరిద్దరి కాంబినేషన్లో సినిమా త్వరలోనే రావచ్చని ఫ్యాన్స్ ఆశిస్తున్నారు. అయితే చైతు కోసం వెంకీ ఎలాంటి కథ రాస్తారో వేచి చూడాల్సి ఉంది.